శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశైలందరికీ కూడా విజ్ఞప్తి. gopavaram గ్రామంలో వేయించేసినటువంటి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయమునందు నిర్మాణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ దేవాలయ నిర్మాణంలో భక్తులకు కొంగు బంగారమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ దేవాలయాన్ని దర్శించినటువంటి వారందరికీ కూడా వివాహం కానటువంటి వారికి వివాహం, మరి అదేవిధంగా సంతానం లేనటువంటి వారికి సంతానం, అలాగే అనారోగ్యవంతులకి ఆరోగ్యం, కళ్ళు లేని వారికి కళ్ళు, ఇటువంటివి ప్రసాదిస్తూ మహిమలు ప్రకటిస్తున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునకు gopavaram గ్రామానికి వేయించేసినటువంటి స్వామివారికి దేవాలయంకు గృహ ఆవరణకు దేవాలయ ఆవరణకు ప్రహారీ గోడ నిర్మాణం జరుగుతుంది. మీ వంతు దేవాలయ నిర్మాణం చేయలేకపోయినా ఎంతో కొంత సహకారంతో ఆ నిర్మాణ కార్యక్రమాల్లో మీ వంతు సహాయ సహకారాలు అందించాలని దేవస్థానం వారు కోరుతున్నారు. ఎవరైతే ఈ దేవస్థానంలో నిర్మాణాలకు సహకరించగలిగే వారు ఉంటే ఈ పై యూట్యూబ్లో కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కి పే చేయడం కానీ, లేదా మీ సామర్థ్యాన్ని బట్టి స్వయంగా వచ్చి దర్శించి స్వామివారి యొక్క పనులను వీక్షించి మీ యొక్క విరాళాలను ప్రకటించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందుతారని ప్రతి ఒక్కరిని కూడా కోరి ప్రార్థించడం జరుగుతుంది. ఇట్లు gopavaram వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం కమిటీ సభ్యులు.